Hello friends, welcome back to our channel. ప్రస్తుత జీవన కాలంలో కొంతమంది వివాహేతర సంబంధాల వైపు మొగ్గు చూపుతున్నారు. పెళ్ళై పిల్లలున్నా కానీ పరాయి స్త్రీ లేదా పురుషులతో సంబంధాలను కొనసాగిస్తూ చివరికి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఇలాంటి వివాహేతర సంబంధాల వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు మీడియా పూర్వకంగా మనం చాలానే చూసే ఉన్నాం. ఇకపోతే తాజాగా తమిళనాడు రాష్ట్రంలో దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో మహిళ తన భర్త అడ్డు తొలగించుకోవాలన్న ఆలోచనతో కూతురుని చంపింది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తమిళనాడు రాష్ట్రంలోని వడలూరులో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. ఓ మహిళ తన అక్రమ సంబంధానికి భర్త అడ్డు వస్తున్నాడు అనే ఆలోచనతో అతన్ని అడ్డు తొలగించుకోవాలని ఆమె తన ఐదు నెలల పసికందును చంపి బావిలో పడేసింది. నిందితురాలు రాజేశ్వరి గత కొద్ది కాలంగా భర్త నుండి విడిపోయి దూరంగా నివసిస్తుంది. ఈ నేపథ్యంలో అదే గ్రామానికి చెందిన మరొక యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. తన అక్రమ సంబంధానికి తన భర్త అడ్డుగా ఉండడంతో తన కుమార్తెను చంపి భర్త తన కుమార్తెను కిడ్నాప్ చేశాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది కిలాడి మహిళ. అయితే కేసులో విచారణలో భాగంగా కిడ్నాప్ అయిన చిన్నారి కోసం భర్తను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారించగా వారికి ఆశ్చర్యకరమైన విషయాలు వెల్లడయ్యాయి. ఈ విచారణలో తన భార్య తనను అడ్డు తొలగించుకోవాలనే క్రమంలో తన కూతురిని చంపి బావిలో పడేసిందని, తాను కిడ్నాప్ చేసినట్టుగా డ్రామాలు చేసుకున్నట్లుగా పోలీసులకు తెలపడంతో అసలు విషయాన్ని పోలీసులు తెలుసుకోగలిగారు. దీంతో కిలాడి లేడీ రాజేశ్వరిని పోలీసులు అరెస్ట్ చేసి బావిలో పడేసిన పసికందు మృతదేహాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇదిలా ఉంటే వివాహేతర సంబంధం మానుకోవాలని పలుమార్లు హెచ్చరించినా భార్య వినేలేదు. దీంతో భర్త భార్యను హత్య చేశాడు. చివరకు పోలీసులు అరెస్ట్ చేసి విచారించగా షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆమెతో అక్కడ పనిచేస్తున్న ఎస్ఐ వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని తెలియడంతో అధికారులు అతన్ని సస్పెండ్ చేశారు. అంతేకాకుండా అంతకుముందు కానిస్టేబుల్ కూడా ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నట్టు తెలిసి అతన్ని కూడా సస్పెండ్ చేశారు. ఈ ఘటన తమిళనాడులోని కల్లకురిచి జిల్లా ఉలుందర్పేట పక్కనే ఉన్న పిల్లూరులో చోటు చేసుకుంది. స్థానికులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కల్లకురిచి జిల్లా ఉలుందర్పేట పక్కనే ఉన్న పిల్లూరులో దంపతులు అశోక్ రమణి నివసిస్తున్నారు. ఈ క్రమంలో వివాహేతర సంబంధం నేపథ్యంలో ఇద్దరి మధ్య గొడవ జరిగింది. గత నెల పంతొమ్మిదిన ఆమెను భర్త అశోక్ హత్య చేసి పారిపోయాడు. దీంతో ఉతక్కల్ పోలీసులు అశోక్ను అదుపులోకి తీసుకుని విచారించారు. పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో భార్య రమణి తిరునావాలూరులో పనిచేస్తున్న సబ్ ఇన్స్పెక్టర్ నందగోపాల్తో వివాహేతర సంబంధం ఏర్పరచుకుందని తెలిపాడు. మానుకోవాలని చెప్పినందుకు చంపేస్తానని బెదిరించాడని తెలిపారు. ఇదే విషయంపై భార్య నిలదీయగా ఇద్దరి మధ్య గొడవ జరిగిందని, దీంతో హత్య చేసినట్లు అశోక్ తెలిపాడు. అంతకుముందు కూడా రమణికి పలువురితో సంబంధాలున్నట్టు తెలిపాడు. వెంటనే ఎస్ఐ నందగోపాల్పై ఉన్నతాధికారులు శాఖాపరమైన దర్యాప్తుకు ఆదేశించారు. రమణితో వివాహేతర సంబంధం నిజమని తెలియడంతో విలుపురం రేంజ్ డీఐజీ దిశా మిట్టల్ నందగోపాల్ను సస్పెండ్ చేస్తూ ఆదివారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు.